దేవుడు మన మొర వినాలి అంటే మనం దేవుడు సంఘానికి, దేవుడు వాక్యానికి, దేవుడు పనికి మనం ఎలా ఉండాలి? దగ్గరగా అంటి పెట్టుకుని ఉండండి. వాడు ఎప్పుడైనా సర్వశక్తుని యందు ఆనందించాడా? నన్ను ఆనంద పెట్టాడా? నన్ను సంతోషపెట్టాడా? వాడి మొర్ర నేను ఎందుకు వినాలి? మీకు అర్థం అవ్వాలి దేవుడి రాత్రి. అమ్మో, దేవుడు అంటే వచ్చి వెళ్ళిపోవడం కాదండి, సంఘానికి వచ్చి వెళ్ళిపోవడం కాదు. సంఘంలో ఏం జరుగుతుంది, సంఘంలో ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎలా నేను ఉపయోగపడుతున్నాను సంఘానికి, సువార్తకు ఎలా ఉపయోగపడుతున్నాను, వ్యక్తిగతంగా సంఘపరంగా నా పాత్ర ఏంటి దేవుడి కోసం ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా? ఏంటండి మన భక్తి ఏంటండి? ఎప్పుడు ఇది ఈ దేవా, ఈ దేవా, ఈ దేవా, మరి ఆయనకి ఏమిస్తారు? నేను ఏమి ఇవ్వలేకపోతున్నానన్నా అది లేదండి, ఆ బెంగ లేదండి. నేను దేవుడికి ఏమిస్తున్నాను, దేవుడికి ఏమి ఇవ్వట్లేదు, నేను దేవుడికి ఏం ఖర్చు పెట్టడం లేదు, దేవుడిని ఆనంద పెట్టడం లేదు, ఇది రావటం లేదు లోపల నుంచి. వ్యక్తిగతంగా నీ జీవితం దేవుడికి నచ్చాలి అంటే నువ్వు దేవుడిని ఆనంద పెట్టే క్షణాలు నీ జీవితంలో ఎన్నున్నాయో లెక్క పెట్టుకో. నేను ఇది ఇచ్చి దేవుడిని ఆనంద పెట్టానండి, సువార్తకి వెళ్ళి ఆనంద పెట్టానండి, సభలు పెట్టి ఆనంద పెట్టానండి, ఇంట్లో గృహ కోడికలు పెట్టి ఆనంద పెట్టానండి, సేవకుడు పోషణ కొరకు ఏదైనా ఇచ్చి నేను దేవుణ్ణి సంతోష పెట్టానండి. ఏమున్నాయి నీ జీవితంలో సంతోషాలు? బాగా ఆలోచించండి నేను చెప్పేవి. కనుక దేవుణ్ణి అర్థం చేసుకున్నామా లేదా, దేవుడి ఉద్దేశాలు అర్థమయ్యాయా లేదా, దేవుడిని సంతోషపెట్టే బ్రతుకు మన జీవితంలో ఉందా లేదా చూసుకోవాలి. అలా సంతోషపెట్టిన వాడికే దేవుడు అర్థమయ్యాడు. కనుక దేవుడు నీకు అర్థమయ్యాడో లేదో ఈ రాత్రి మీ ఆత్మీయ జీవితాన్ని మీరు పరిశీలించుకోండి.